Welcome to Prabhat News. ఏపీకి పెరుగుతున్న బీపీ, అత్యధికంగా ఒంగోలులో 25% మందికి బీపీ, మధుమేహం. నమ్మండి, ఇది రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ సర్వేలో తేలిన నిజం. ఏపీలో బీపీ పెరుగుతుంది అంటే ఏమిటి అనుకుంటున్నారా? ఏపీలో క్రమంగా బీపీ, మధుమేహం వ్యాధిగ్రస్తులు పెరుగుతున్నారని వైద్య ఆరోగ్య శాఖ ఇటీవల లెక్కలు తేల్చింది. రాష్ట్రంలో అత్యధికంగా ప్రకాశం జిల్లా కేంద్రం ఒంగోలు మండలంలో అధిక రక్తపోటు, మధుమేహ బాధితులు 24.95% ఉంది అన్నారు. రాష్ట్రంలో జరుగుతున్న అసంక్రమిక వ్యాధుల గుర్తింపు సర్వే 3లో ఇది వెలుగు చూసింది. రాష్ట్రంలో ఈ రెండు వ్యాధులు అధికంగా ఉన్న టాప్ 20 మండలాల జాబితా చూస్తే బాపట్ల జిల్లాలోని 12 మండలాలున్నాయి. రాష్ట్ర వైద్యారోగ్య శాఖ గత ఏడాది నవంబర్ నుంచి రక్తపోటు కేసులను గుర్తించింది. రాష్ట్రంలో 18 సంవత్సరాలు దాటిన వారు 4.11 కోట్ల మంది ఉన్నారు. వీరిలో 68.32 మంది అంటే 2.80 కోట్లు మంది వివరాలు సేకరించారు. తొలుత ఆరోగ్య కార్యకర్తలు ఇంటింటికి వెళ్లి ప్రత్యేక ప్రశ్నావళి ద్వారా కుటుంబ సభ్యుల వివరాలు సేకరించి పరీక్షలు చేస్తున్నారు. అనుమానిత లక్షణాలున్న వారిని స్థానిక వైద్యాధికారి మరోసారి పరీక్షించి సమస్య నిర్ధారిస్తున్నారు. పరీక్షల నివృత్తి పెరిగే కొద్దీ గణాంకాలు కొద్దిగా మారతాయి. ఆహారపు అలవాట్లలో వచ్చిన మార్పులు, శారీరక వ్యాయామం తగ్గడం లాంటివి ఈ వ్యాధులు పెరగడానికి కారణమవుతున్నాయి. రాష్ట్రంలోని టాప్ 20 మండలాలను పరిశీలిస్తే అధిక రక్తపోటు ఉన్నవారు 17.17 నుంచి 12.67 మధ్య ఉంటున్నారు. అత్యధికంగా బాపట్ల మండలం వేమూరులో 17.17 మందికి బీపీ ఉంది. ఈ జాబితాలో అత్యధిక మండలాలు కోనసీమ జిల్లాలో ఉన్నాయి. మామిడికుదురు, రాజోలు, మలికిపురం, అంబాజీపేట, అమలాపురం ఇతర మండలాల్లో అధిక రక్తపోటు బాధితులు ఎక్కువగా ఉన్నారు. మధుమేహం కేసులు ఎక్కువగా ఉన్న టాప్ మండలాల్లో చూస్తే 10.30% నుంచి 7.14 వరకు ఉన్నారు. బాపట్ల జిల్లా వేటపాలెం మండలంలో 10.38% కేసులున్నాయి. టాప్ 20 మండలాల జాబితాలో బాపట్ల జిల్లాకు చెందిన కొరిశపాడు, చీరాల, జే పంగులూరు మండలాలు ఉన్నాయి.